ఒక్కొక్కసారి ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఏవైనా లేనప్పుడు మనకి దోశలు తినాలనిపించింది అనుకోండి, అలాంటప్పుడు ఈ దోశలు వేసుకుంటే చాలా బాగుంటాయి. అయితే ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో ఒక కొబ్బరి చెక్క ఉందనుకోండి, ఇవి మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక కప్పు సూజీ తీసుకోవాలండి. దీనికి ఒక గ్లాసు వాటర్ వేయాలి. ఒక గ్లాస్ వాటర్ వేసి ఇలా కలుపుకొని మంచిగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాసు కొబ్బరి తీసుకోవాలి. పచ్చి కొబ్బరి అండి ఇది. తీసుకొని దీన్ని ముందుగా ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది 15 మినిట్స్ నానిందండి. ఇందులో వేసుకుని ఇది కూడా మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. చూడండి ఒకసారి, ఇలా మంచిగా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూసారు కదా కన్సిస్టెన్సీ. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఒక కొంతసేపు పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టుకుని తర్వాత దీనికి కావాల్సిన chutney చేసేద్దాం. ముందుగా నేను కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఒక కప్పు పచ్చిశనగపప్పు, ఇది కొబ్బరి ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఒక 4 టొమాటోస్ వేసుకోవాలి. వేసుకుని మంచిగా ఒకసారి వేయించి తర్వాత ఉప్పు వేసి కొంచెం నీళ్ళు వేసి కొంచెం ఉడికించుకోవాలి, శనగపప్పు ఉడకడం కోసం అని. ఇలా ఉడుకుతుంటే కొంచెం మూత పెట్టుకుంటే ఉడికిపోతుందండి. ఇప్పుడు ఉడికిపోయింది కదా, ఇదిగోండి. ఇప్పుడు దీన్ని తీసి చల్లారించి pachchadi రుబ్బేసుకోవడమే. మీకు చింతపండు కావాలంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. దీన్ని ఇలా గ్రైండ్ చేసేసుకొని దీనికి ఇప్పుడు తాలింపు చేసుకుందాం. తాలింపు సామాన్లు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి తాలింపు పెట్టాను. chutney రెడీ అయింది. ఇప్పుడు మన dosa పిండి కూడా రెడీగా ఉంది కదా, ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం ఈనో కానీ సోడా కానీ వేసుకోవాలి. ఇలా వేసుకుని మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి dosa ఎక్కువ మరీ స్ప్రెడ్ చేయకుండా ఇలా లైట్గా కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ పట్టదండి దీనికి, కొబ్బరిలో ఎలాగో ఆయిల్ ఉంటుంది కదా, జస్ట్ కొంచెం ఇలా వేస్తే సరిపోతుంది. ఇలా చేసుకుంటే సాఫ్ట్ సాఫ్ట్ dosa రెడీ అయిపోతుంది. చూసారు కదా, నచ్చితే కనుక like, share and subscribe. Thanks for watching.